Hi, welcome back to my channel Priyashekar vlogs. ఇవాళ అయితే చిన్నోడు స్కూల్కి వెళ్ళిపోయిండు, వెనస్డే అనమాట. ఇంకా సంక్రాంతి హాలిడేస్ స్టార్ట్ అవుతాయి కదా. యాక్చువల్గా వానికైతే స్కూల్ వన్ ఓ క్లాక్ వరకు అనమాట. ట్వెల్వ్ థర్టీ కానీ మేము వన్ వరకు ఉంచుతాము. ఫుల్ డే ఒక త్రీ వరకు అట్లుంటే బాగుంటుంది అనిపిస్తుంది నాకైతే. చిన్నది పడుకుంది, ఇంకా నేనైతే కుకింగ్ చేస్తున్నాను. వాడు వచ్చేసరికి కుకింగ్ కంప్లీట్ అయిపోవాలి. ఇప్పుడైతే నేను క్యాబేజ్ కర్రీ ఇంకా పప్పు చేస్తున్నాను. పప్పు అయితే అవుతుందన్నమాట. ఇంకా అయితే పప్పు అయితే అవుతుంది. ఇంకా క్యాబేజ్ కర్రీ కుక్కర్లో చేసి చేసేసాను, అయిపోయింది. పూజ కూడా అయిపోయింది. మొక్కండి, పూజ అయిపోయింది. ఇంకా ఇవాళ తొందరగా అయిపోవాలి కుకింగ్ అని చెప్పేసి, ఎందుకంటే ఏ వీడియోస్ కూడా షూట్ చేయడానికి అవ్వట్లేదండి. ఏమన్నా ఎడిట్ చేద్దామన్నా చిన్నోడు ఉన్నాడంటే వాడు పడుకున్నప్పుడు లేకపోతే స్కూల్కి వెళ్ళినప్పుడు నేను ఏ వీడియో షూట్ చేసుకోవడమో ఎడిటింగో చేసుకోవాలి. కానీ వాడు ఉన్నాడంటే మాత్రం అల్లరి అల్లరి గోల గోల చేస్తాడు అనుకుంటాం. కానీ ఆడపిల్ల ఉంటే బాగుంటుందండి. అందుకే మేము ఆడపిల్ల కావాలి కావాలని ఎంతో కోరికలు కోరుకొని కోరుకొని ఎన్నో మొక్కులు మొక్కుకొని మొత్తానికి మాకైతే పాప కూడా పుట్టింది. చాలా హ్యాపీగా ఉన్నాం అనమాట. అయితే చిన్నదైతే పడుకొని ఉంది. ఇంకా చిన్నోడు వచ్చేసరికి కుకింగ్ అయిపోవాలి. ఓఫో సూపర్ ఉన్నావమ్మా. హాయ్ చెప్పు, హాయ్ హాయ్. మా చిన్నది లేచిందండి, నిద్ర లేచింది. Hi hi hi. అన్నేడు అన్న, అన్నేడు నానేడు. అయితే వీళ్ళ నాన్న అయితే పిల్లల్ని చూపించొద్దు వీడియోస్లో అని చెప్తున్నాడు. నేనైతే చూపిస్తా అని అనుకుంటున్నాను. దిష్టి తాకుతుంది పిల్లలు ఇద్దరు టూ డేస్ నుంచి పడుకోవట్లేదు సరిగ్గా. అయితే ఏం లేదు పర్వాలేదు చూపిద్దాము అని చూపిస్తున్నాను నేనైతే. పిల్లలు లేకుండా ఏం వీడియోస్ చేయాలండి రెగ్యులర్ బ్లాగ్స్, మీరే చెప్పండి, చేయగలుగుతామా? చెప్పు. నువ్వు వీడియో కనిపించొద్దంట నువ్వు చిట్టల్లి, మీ నాన్న చెప్తుండు. అప్పుడప్పుడన్నా చూపించాలి కదా పిల్లల్ని కదా. చెప్పు, పీకబూ చెప్పు, పీకబూ పీకబూ చెప్పు, చూపి పీకబూ చూపి, పీకబూ చూపి. ఓఫో పీకబూ, మళ్ళీ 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 పీకబూ పీకబూ చూపి. ఒక్కటేసారా? క్లాప్స్ కొట్టు, క్లాప్ క్లాప్ క్లాప్. గోవిందా చెప్పు. అగో జేజ మొక్కు, జేజ మొక్కు, జేజ మొక్కు, మొక్కు మొక్కు. జేజ ఎక్కడున్నాడు? జేజ మొక్కు మొక్కు చిత్తల్లి. అంటే ఎక్కిరిస్తున్నావా ఇట్లా?
ఎక్కడే? అయ్యో అయ్యో సూపర్. ఈ క్యూట్ మూమెంట్స్ అన్నీ మంచిగా రికార్డ్ చేస్తుంటే మీ నాన్ననేమో వద్దు చిన్నదాన్ని చూపియకు, చిన్నని చూపియొద్దు అని చెప్తుండు తెలుసా. ఏ రిత్విక్ వచ్చిందండి మా చిన్నోడు స్కూల్ నుంచి. అన్న ఇక్కడ చూడు, హాయ్ చెప్పు. రాగానే ఆడుతూనే ఉంటావా రా? రాగానే ఆడుతూనే ఉంటావా?